Hi to all, once again welcome to SK tutorials. ఈరోజు మనం మొఘల్స్ టాపిక్ మీద, ఇదివరకు ఢిల్లీ సుల్తాన్స్ టాపిక్ మీద మనం కూలంకషంగా అంటే ఇన్ డెప్త్గా డిస్కస్ చేయడం జరిగింది. అయితే దానికి తర్వాతగా మనం డిస్కస్ చేయాల్సినటువంటి టాపిక్స్ మొఘల్స్. ఓకేనా? మొఘలుల గురించి, వారి ప్రాంతీయత గురించి, అలాగే వారు ఎక్కడి నుంచి వచ్చారు, ఎలా రూల్ చేశారు అనే దాని మీద మనం ఈరోజు టాపిక్ డిస్కస్ చేయడానికి ట్రై చేద్దాం. అయితే చాలామంది కామెంట్స్ ఏం పెడుతున్నారంటే, సార్ మీరు డైలీ ఉండడం లేదు, మాకు కొన్ని వీడియోస్ అప్లోడ్ చేసి బ్రేక్ తీసుకుంటున్నారు ఎందుకు అని అడుగుతున్నారు. కారణం ఏంటంటే నాకు వీలైనంతగా టైం దొరకదు. నేను బయట క్లాసెస్ తీసుకోవడం, అలాగే నాకుండే వర్క్ వేరే ప్రెషర్ ఉండడం వల్ల నేను ఆ వర్క్కి వెళ్ళడం, మధ్యలో గ్యాప్ దొరికినప్పుడు నేను ఈ క్లాసులను మీకు అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో మీరు సక్సీడ్ అవ్వాలి అనేవారు చాలామంది కూడా పేమెంట్ పెట్టి క్లాసెస్కు రాలేనటువంటి వాళ్ళ కోసం హెల్ప్ఫుల్గా ఉంటుందని నేను ఇలాంటి క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాను. నన్ను కూడా మీరు అర్థం చేసుకోవాలి. Okay, let's go to the topic Mughals. మొఘల్స్లో first వంశస్థాపకుడు బాబర్. ఓకే, అయితే మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మొఘల్ వంశస్థాపకుడు ఎవరు? క్వశ్చన్ డైరెక్ట్గా ఉంటుంది. ఓకే, గ్రూప్ 2 అయినా గ్రూప్ 3 అయినా ఏదైనా కూడా బాబర్ గుర్తుంచుకోండి, ఈయనే బాబర్. అండ్ భారతదేశానికి చెందినవాడు కాదు ఇతడు. ఓకే, గుర్తుంచుకోండి. అంటే ఢిల్లీ సుల్తాన్స్ ఇందులో ఉన్నప్పుడు రకరకాల వంశాలు రూల్ చేసినప్పుడు ఇక్కడ నుంచి వాళ్ళు ఫస్ట్ బయట నుంచి వచ్చినా కూడా ఇక్కడే స్థిరపడినటువంటి వంశాల నుంచి ఢిల్లీ సుల్తాన్స్లలో తుగ్లక్ అయినా లోడి అయినా రావడం జరిగింది. బట్ ఈ మొఘల్స్ అనేవారు మళ్ళీ ఢిల్లీ సుల్తాన్స్లో స్టార్టింగ్ వాళ్ళు ఎలా అయితే బయట నుంచి వచ్చారో అలాగే వీళ్ళు కూడా మధ్య ఆసియా ఏరియా నుంచి రావడం జరిగింది. ఓకే, అది ఎలా వచ్చింది అనేది మనం ఒకసారి చూడాలి. బాబర్ భారతదేశానికి చెందినవాడు కాదు. అసలు తనకు భారతదేశంను హస్తగతం చేసుకోవాలి అని ఉండేదే కాదు. ఓకేనా? అంటే చేతిలోకి తెచ్చుకోవాలి, నేను ఈ ఇండియాని రూల్ చేయాలి, ఇండియా మొత్తం నా కంట్రోల్లో ఉండాలి అని అనుకున్న టైపు కానే కాదు ఇతను అసలు. అండ్ మధ్య ఆసియా ప్రాంతాన్ని పాలించాలని అనుకున్నాడు. యాక్చువల్గా పరిస్థితులు అనుకూలించక అఖండ భారతంలోకి ఎంటర్ అయి అవకాశం వదులుకోవడం అనేది తప్పు, మనకి ఇక్కడ అవకాశం వచ్చింది, అక్కడ కోల్పోయిన దాన్ని ఇక్కడ రాబట్టుకోవచ్చు అనే ఉద్దేశంతో బాబర్ ఇండియాలో అడుగుపెట్టి ఇక్కడున్న సిరి సంపదలను చూసి ఇక్కడ రూల్ చేసుకుంటా, నాకు ఇక్కడ అవకాశం వచ్చింది, నా ప్రతాపం ఏంటో ఇక్కడ చూపెట్టుకొని నేను రూల్ చేసుకోగలుగుతా అని అనుకున్నాడు బాబర్. అసలు యాక్చువల్గా నేను ఇవన్నీ చెప్తున్నాను, భారతదేశాన్ని హస్తగతం చేసుకోవాలని అతనికి లేదు. మరి ఏ పరిస్థితుల వల్ల ఇండియాకి ఎంటర్ అయ్యిండు, అతని రాజ్యం ఎక్కడిది, అక్కడే పాలించాలని అనుకున్నవాడు ఇండియాలోకి ఎలా రావాల్సి వచ్చింది, వీటి మీద మనం డిస్కస్ చేద్దాం. ఓకే, ఇందులో మనకు బేస్ పాయింట్ ఏంటి, మొఘల్ వంశస్థాపకుడు ఎవరు, బాబర్. అయితే ఇప్పుడు వచ్చే టాపిక్స్లో నేను అసలు మొఘల్ అనే పదం ఎలా వచ్చింది, బాబర్ పుట్టు పూర్వోత్తరాలు ఏంటి, అతను ఎక్కడి నుంచి వచ్చాడు, వాళ్ళ పూర్వీకులు ఎవరు, ఇలాంటివి కూడా డిస్కస్ చేస్తా. ఓకే, ఏమిటా పరిస్థితులు, ఇండియాకు రావడానికి అతనికి అనుకూలించినటువంటి పరిస్థితులు ఏంటి, అసలు అతను ఏ స్థితిలో ఉన్నాడు అనేది, అసలు బాబర్ ఎవరు, ఎక్కడి నుంచి వచ్చాడు, ఇవి మనం ఒకసారి చూద్దాం. ఓకే, అయితే బాబర్ పూర్వీకుల గురించి మనం ఒక అవగాహన తెలుసుకుంటే అతను ఎలాంటి వాడు ఏంటి అనేది మనకు ఎక్కడి నుంచి వచ్చాడు అనేది దాని మీద బట్టి ఒక అంచనాకు రాగలుగుతాం. ఓహో, మొఘల్స్ అనేవారు ఇక్కడ నుంచి వచ్చారా, ఈ ఏరియా నుంచి వచ్చారా, ఓహో వాళ్ళ పూర్వీకులు వీళ్ళ, మొఘల్స్ ఇండియాకి వచ్చిన తర్వాత అతను రూల్ చేయడానికి అవకాశాలు కల్పించినటువంటి అతని ఆస్థానంలోని ప్రాంతీయత భావాలు ఇలా ఉండేవా అనేది మనం అంచనా వేసుకోగలుగుతాం. అందుకే ఈ పూర్వీకుల గురించి మనం చదువుకుంటాం. ఇది గ్రూప్ 2 గ్రూప్ 3 అభ్యర్థులకు అంతగా అవసరం అని చెప్పాల్సిన అవసరం లేదు. కాకపోతే ఇన్డెప్త్గా అడిగితే క్వశ్చన్ ఫ్రేమింగ్లో బాబర్ గురించి ఎంతవరకు తెలుసు అని అనుకుంటే పూర్వీకులలో క్వశ్చన్స్ ఇచ్చే ఛాన్స్ ఉంటుంది. అంటే ఇక్కడ మనం ఒకసారి ఈ స్లైడ్ను అబ్జర్వ్ చేసిన తర్వాత ఆ క్వశ్చన్ ఎలా ఉంటుందో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బాబర్ తండ్రి తైమూర్ సంతతికి చెందినవాడు. ఏ క్వశ్చన్స్ ఇప్పుడు మనం చూస్ the right answer లాగానే క్వశ్చన్స్ ఉంటూ ఉంటాయి. గ్రూప్ 1 అభ్యర్థికి బాబర్ గురించి రాయండి అని అడిగినప్పుడు తండ్రి పేరు రాస్తే రాయొచ్చు, తల్లి పేరు రాస్తే రాయొచ్చు. ఓకేనా? అతని పరిపాలన విధానం గురించి రాస్తే రాయొచ్చు. కానీ ఇక్కడ గ్రూప్ 1 కాదుగా మనం ప్రిపేర్ అయ్యేది గ్రూప్ 2. గ్రూప్ 2లో ఎలా అడుగుతాడు, తండ్రి పేరు అవసరం లేదు, బాబర్ తండ్రి పేరు అవసరం లేదు, బాబర్ గురించే చాలా అడగాల్సిన విషయాలు రకరకాలుగా ఉంటాయి, అతని తండ్రి తల్లి పేరు అవసరం లేదు. ఓకే, అందుకే నేను ఇక్కడ మీకు తండ్రి పేరు ఇవ్వలేదు. ఇక్కడ బాబర్ తండ్రి తైమూర్ సంతతికి చెందినవాడు. తైమూర్ అంటే ఎవరో నేను ఇదివరకు గతంలో ఒకసారి చెప్పడం జరిగింది. ఈ తైమూర్ ఇక్కడి వాడు కాదు, మధ్య ఆసియా ఏరియాకు సంబంధించిన వాడు. అతని సంతతికి చెందినవాడు తండ్రి. ఓకేనా? ఆ తైమూర్ వంశస్థులలో సంబంధించిన వాడు తండ్రి. అంటే తైమూర్కు మనవడు లేదా మునిమనవడు అయ్యే ఛాన్సెస్ ఉంటాయి బాబర్ తండ్రి. అండ్ తల్లి మంగోల్ జాతికి చెందిన చెంఘిజ్ ఖాన్ వారసురాలు. ఓకేనా? ఆ వంశానికి చెందినటువంటి వనిత ఎవరు? ఈ బాబర్ యొక్క తల్లి చెంఘిజ్ ఖాన్. ఇతని గురించి ఎంత చెప్పుకుంటే అంత మ్యాటర్ మనకు వస్తూనే ఉంటుంది. ఆగకుండా ఒక 3-4 గంటలు ఇతని గురించి చెప్పొచ్చు, అంత డెప్త్గా అతని గురించి చాలా ప్రచారాలు కూడా ఉన్నాయి. ఓకేనా? అంటే ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటి, ఈ తైమూర్ గురించి కూడా మనం చెప్పుకోవచ్చు. తైమూర్ ఏం చేసిండు, 1398లో ఇండియాపై దండెత్తి ఇక్కడి నుంచి చాలామంది శ్రామికులను తన దేశానికి తీసుకెళ్ళి, అంటే ఏ ఏరియాకి తీసుకెళ్ళిండు, అతను రూల్ చేసేటువంటి సమర్కండ్ రాజధానికి తీసుకెళ్ళి ఆ సమర్కండ్ రాజధానిని ఒక గొప్ప శిల్పకళతో ప్రసిద్ధి చెందినటువంటి రాజధానిగా ఏర్పాటు చేసుకున్నాడు ఆ రోజులలో. అంటే ఇక్కడికి వచ్చినప్పుడు దారి దోపిడీ చేయడానికి ఇండియాకి వచ్చినప్పుడు ఇండియా మీద దండెత్తి చాలా దోచుకొని తిరిగి వెళ్ళేటప్పుడు మన కూలీలను, మన శిల్పులను కూడా బందీలుగా తీసుకెళ్లడం జరిగింది, కట్టేసి తాళ్ళతోటి. ఓకేనా? అంతేకాకుండా ఇతని మీద ఉన్న రూమర్ ఏంటంటే సోషల్ మీడియాలో తైమూర్ మీద వెళ్ళేటప్పుడు తలలను కూడా, హిందువుల తలలను కూడా తీసుకొని వెళ్ళాడు. చాలామంది తలలను నరికి అలాగే దేవాలయాలను నేలమట్టం చేశాడని రూమర్ కూడా సోషల్ మీడియాలో ఉంది. అది ఎంతవరకు నిజం అనేది చాలా బుక్స్లో లేదు, కొన్ని అఫీషియల్ రికార్డుగా మనం చెప్పలేము అది ఎంతవరకు నిజం అనేది. ఓకేనా? అక్కడికి తీసుకెళ్ళి ఇక్కడ నుంచి తీసుకెళ్ళిన కూలీలతోటి తన సమర్కండ్ రాజధానిని ఎంతో వైభవంగా చెక్కించుకోగలిగిండు. ఓకే, అంటే తైమూర్ ఆ రోజులలోనే ఇండియా మీదికి దండెత్తి తీసుకొని వెళ్ళిండు, సంపదను దోచుకున్నాడు. అంటే వాళ్ళకి అక్కడ అతను గ్రేట్. ఓకేనా? ఈ తైమూర్ పేరే మన సైఫ్ అలీ ఖాన్ కూడా హీరో మనకు తెలుసుగా, బాలీవుడ్ హీరో సైఫ్ అలీ ఖాన్ తన కొడుకు పెట్టుకోవడం వల్ల అప్పుడు పెద్ద దుమారం అయింది. అతను కూడా పేరు చేంజ్ చేస్తా అని ఒకసారి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది, బయటికి అలా చెప్పడం జరిగింది. ఓకే, మీ మనోభావాలు దెబ్బతింటే హిందువుల మనోభావాలు, నిన్న నా కొడుకు పేరు చేంజ్ చేసుకుంటా అని అనడం జరిగింది. అది ఎంతవరకు చేంజ్ అయిందో మనకి ఇప్పుడు అనవసరం. అంత పాపులర్గా అతని గురించి మనం నెగిటివ్గా కొందరు, పాజిటివ్గా కొందరు చెప్పుకుంటూ ఉంటారు. అంటే ఇక్కడ తైమూర్ అనేవాడు ఆ ఏరియా వాళ్ళకి గొప్పవాడా కాదా? గొప్పవాడు. నెక్స్ట్ ఇక్కడ చెంఘిజ్ ఖాన్ అనే పర్సన్ కూడా చాలా చాలా గొప్పవాడు. అంటే ఇక్కడ బాబర్ గురించి తెలుసుకోవాల్సిన పాయింట్ ఏంటి? అతని ఇద్దరు పూర్వీకులు తల్లి సైడ్ అయినా కానివ్వండి, తండ్రి సైడ్ అయినా కానివ్వండి, చాలా గొప్ప యోధులు. అందువల్ల ఇతను ఇండియా మీదకి దండెత్తి ఇండియాను కంట్రోల్ చేసిన తర్వాత కూడా ప్రపంచం మొత్తంలో ఇతనికి ఒక సుస్థిరమైన స్థానం ఉండేది. ప్రపంచం మొత్తం కూడా ఇతను పలాని వంశస్థులకు సంబంధించిన వాడు, అతని పూర్వీకులు చాలా గొప్పవాళ్ళు అనే ఉద్దేశంతో కూడా గౌరవం అతిగా ఇస్తూ ఉండేవారు బాబర్కి. ఓకే, ఇది అతని వంశస్థులకు సంబంధించినటువంటి పాయింట్. అయితే క్వశ్చన్ ఫ్రేమింగ్ ఎలా ఉంటుంది? బాబర్ పూర్వీకులలో సంబంధం ఉన్నవారు ఎవరు? ఆప్షన్ ఏ తైమూర్, చెంఘిజ్ ఖాన్ ఉంటుంది. ఆప్షన్ బి వేరే వేరే, ఆప్షన్ సి వేరే వేరే, ఆప్షన్ డి వేరే వేరే. అంటే తైమూర్ ఎవరి సైడ్? తండ్రి సైడ్ సంబంధం. చెంఘిజ్ ఖాన్ తల్లి సైడ్, మంగోల్ జాతికి చెందిన వనిత. అంటే ఇక్కడ సంబంధం ఉంది. ఇలా అడిగే ఛాన్స్ ఉంటుంది ఇన్ డెప్త్గా వెళ్తే. అది గ్రూప్ 1 IAS వాళ్ళకి యూజ్ అయ్యేటువంటి క్వశ్చన్, గ్రూప్ 2కి అంతగా అవసరం లేదు. ఓకే, అసలు ఈ మంగోల్ అనే పదం నుంచే మొఘల్గా మార్పు చెందింది అని చెప్తూ ఉంటారు. అంటే పోను పోను కాలక్రమేణా మొఘల్గా మారిందని చెప్తూ ఉంటారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఓరుగల్లు, తెలంగాణలో ఉన్నటువంటి ఓరుగల్లు ఉంది. యాక్చువల్గా వరంగల్ కాదు అది, ఓరుగల్లు. ఓరుగల్లు కాస్త ప్రొనౌన్సియేషన్ చేస్తూ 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 చివరికి వచ్చే వరకు వరంగల్ అయిపోయింది. ఓకేనా? ఇలానే చాలా ఉంటూ ఉంటాయి. ప్రొనౌన్సియేషన్లో మారుతూ మారుతూ ఆఖరికి జనవాహినిలో అంటే ప్రజలు మాట్లాడుకునే లాంగ్వేజ్లో స్లాంగ్లో తేడాల వల్ల అవి చేంజ్ అవుతూ ఉంటూ ఉంటాయి. మంగోల్ అనే పదం కాస్త మొఘల్గా మారింది. అంటే మొఘల్ అనే పదం ఇక్కడ నుంచి వచ్చింది. అండ్ తైమూర్ ఇస్లాంను ఆచరించిన వాడు. ఓకే, తైమూర్. నెక్స్ట్ సింధు వోల్గా నదుల మధ్య ప్రాంతాన్ని సమర్కండ్ రాజధానిగా చేసుకొని ఈ తైమూర్ రూల్ చేస్తూ ఉండేవాడు. ఓకే, సింధు అనేది మన ఇండియా బార్డర్లో ఉంటుంది. ఓకే, ఇది ఇండియా, ఇక్కడ కాశ్మీర్ అని అనుకుంటే ఈ బార్డర్లో ఈ సింధు ఉంటుంది. సింధులో నాగరికత కూడా ఇక్కడ విలసిల్లిందే. అండ్ వోల్గా అనేది మధ్య ఆసియాలో ఉన్నటువంటి ఒక ప్రాంతం. ఈ రెండు ప్రాంతాల మధ్యలో ఉన్న భాగాన్ని నార్మల్గా చెప్పాలంటే ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్, కజకిస్తాన్ ఇలాంటి ఏరియాలన్నింటినీ అతను రూల్ చేస్తూ ఉండేవాడు అప్పట్లో. ఓకేనా? అయితే ఆ రూల్ చేసేటప్పుడు రాజధానిగా దేన్ని ఏర్పాటు చేసుకున్నాడు? సమర్ఖండ్. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వచ్చే స్లైడ్లో ఎందుకు ఇంపార్టెంటో మీకు అర్థమవుతుంది. బాబర్ గురించి చెప్పేటప్పుడు సమర్ఖండ్ అనేది గుర్తుంచుకోవడానికి ట్రై చేయండి. అండ్ 1398లో ఇండియాపై దండయాత్ర చేసి దోచుకున్నాడని చెప్పాను. ఆ రీజన్ కూడా చెప్పాను. వెళ్ళేటప్పుడు కూలీల గురించి కూడా తీసుకెళ్ళాడు అనేది మనం డిస్కస్ చేయడం జరిగింది. ఓకే, ఇది బాబర్కు సంబంధించినటువంటి పూర్వీకులు గురించి మనం తెలియజేసుకున్నట్టు ఒక టాపిక్గా చెప్పుకోవచ్చు. నెక్స్ట్, బాబర్ భారత్ వైపు రావడానికి కారణాలు ఏంటి, ఇది కూడా చెప్పాను నేను. అసలు అతను రావాలని అనుకోలేదు, మధ్య ఆసియా ఏరియాలోనే ఉండాలని అనుకున్నాడని. అయితే తైమూర్ గొప్ప యోధుడని మనం చెప్పుకున్నాం. ఈ తైమూర్ చివరి రోజులల్లా తన రాజ్యం 4 భాగాలుగా విడిపోయింది. ఓకేనా? ఎందుకు విడిపోయింది? అన్నదమ్ములకు వంచాలి. తైమూర్ రాజు, అతను ముసలి దశకు వచ్చాడో లేకపోతే చనిపోయే స్టేజ్కి వచ్చాడో మనకు అనవసరం. ఇక్కడ పాయింట్ ఏంటి? అతని రాజ్యం 4 ముక్కలు అయిపోయింది, నలుగురు అన్నదమ్ములు పంచేసుకున్నారు. ఓకే, అదొకటి ఏంటి? Samarkand, next Herat, third Kabul, next Fergana. నేను మరీ ఇన్డెప్త్గా చెప్పకుండా మీకు అర్థమయ్యే స్లాంగ్లో ఒకసారి చెప్పేసి వదిలేస్తా ఎందుకు రావాల్సి వచ్చిందని. అయితే ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన పాయింట్ ఏంటంటే బాబర్ ఫర్గానా, ఓకే గుర్తుంచుకోండి, ఫర్గానాలో పుట్టాడు. ఓకే, ఈ ఫర్గానా రూల్ చేసేది ఎవరు? అతని తండ్రి. ఓకే, అంటే తైమూర్ వారసుడు. తైమూర్ వారసుడు ఫర్గానా రూల్ చేస్తూ ఉన్నాడు. ఓకే, ఈ ఫర్గానాలోనే మన బాబర్ పుట్టడం జరిగింది. బట్ ఇక్కడ ఉన్నటువంటి 4 రాజ్యాలలో ఫర్గానా అనేది అన్నిటికంటే లో స్టేజ్లో ఉన్నటువంటి రాజ్యం. అంటే ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నటువంటి రాజ్యాలలో ఈ ఫర్గానా ఒకటిగా చెప్పుకోవచ్చు. Fergana, Kabul, Herat. First Fergana, next Kabul, తర్వాత హీరట్. ఇవి బాగా ఆర్థికంగా వెనుకబడిన రాజ్య భాగాలు. ఓకే, బట్ సమర్ఖండ్ అనేది చాలా చాలా పాపులర్. ఎందుకు? అదే రాజధాని సర్వాంగ సుందరంగా కూడా తైమూర్ తీర్చిదిద్దిండు. అక్కడి నుంచే ఆర్థికంగా పన్నులు, ట్యాక్సులు అనేటివి బాగా వసూలు చేసుకోవడానికి వీలు ఉంటూ ఉంటుంది. అయితే ఇతను ఫర్గానాలో పుట్టిన తర్వాత యాక్చువల్గా 11 ఏళ్లకే రాజయ్యిండు. ఇది నెక్స్ట్ స్లైడ్లో మనకి తెలియజేయడం జరుగుతుంది. ఈ 11 ఏళ్లకు రాజైన తర్వాత ఈ ఫర్గానా నుంచి అతను ఏం చేశాడు? సమర్ఖండ్ను స్వాధీనం చేసుకోవాలి. ఓకేనా, తన పెద్దనాన్న కావచ్చు, లేకపోతే బాబాయిలు కావచ్చు, అక్కడ రూల్ చేసేది తన కజిన్స్ అయినా కావచ్చు. ఆ సమర్ఖండ్ను స్వాధీనం చేసుకోవాలి, నాకు ఇక్కడ ఆర్థిక ఇబ్బందులు ఎక్కువగా ఉన్నాయి అని అనుకొని సమర్ఖండ్ మీదకి దాడికి వెళ్ళాడు. యాక్చువల్గా ఇక్కడ నుంచి సమర్ఖండ్ మీదకి దాడికి వెళ్ళి ఒకసారి రెండుసార్లు విజయం పొందడం జరిగింది. బట్ ఎప్పుడైతే అతను సమర్ఖండ్కి వెళ్ళాడో ఇతను చిన్నపిల్లాడు కాబట్టి ఇతని ఫర్గానాను వేరే శత్రువులు స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఓకే, అంటే ఫర్గానా నుంచి సమర్ఖండ్కి వెళ్ళి అక్కడ సమర్ఖండ్ను స్వాధీనం చేసుకుందామని అనుకున్న మన Hero nothing but Babur. ఇక్కడ ఫర్గానా ఉంటే ఇక్కడ సమర్కండ్ ఉంటుంది. ఓకే, ఇక్కడ ఈ కార్నర్లో కాబూల్ ఉంటుంది. ఇది సింధు ప్రాంతం. ఓకే, ఇది మన ఇండియా బార్డర్. అయితే ఫర్గానా నుంచి సమర్కండ్కి వెళ్ళి స్వాధీనం చేసుకునే లోపు ఇతను సమర్కండ్ ఈ ఫర్గానాను కోల్పోవడం జరిగింది. కొన్ని రోజులు పక్కకున్నాడు, తీరిగ్గా ఉన్నాడు. తన ఫర్గానా తను స్వాధీనం చేసుకోవాలనుకున్నాడు. మళ్ళీ ఛాన్స్ దొరికినప్పుడు సమర్కండ్ను రూల్ చేయాలని అనుకున్నాడు. ఎందుకంటే అదే రాజధాని, అదే బేస్, అక్కడి నుంచే రూల్ చేసిన వానికి ఎక్కువ గుర్తింపు ఉంటూ ఉంటుంది. అందుకే బట్ ఈ ఫర్గానా అయితే అతనికి చేతికి చిక్కలేదు. కానీ కాబూల్లో కొన్ని అనవసర అత్యవసర పరిస్థితులు రావడం వల్ల కాబూల్ ఇతని బాబాయ్ చేతుల నుంచి మన బాబర్ స్వాధీనం చేసుకోగలిగిండు. సమర్కండ్ను స్వాధీనం చేసుకోలేకపోయాడు, బట్ కాబూల్ను మాత్రం స్వాధీనం చేసుకున్నాడు. అయితే ఫర్గానాలో అనుభవించిన ఆర్థిక ఇబ్బందుల కంటే కాబూల్లో ఆనాడు ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు ఇంకా ఎక్కువ. అంటే సమర్కండ్, హీరట్, ఫర్గానా కంటే కూడా అతి దరిద్రమైన దారిద్రపు రేఖకు దిగువన అనే పాయింట్ మనం నార్మల్గా వింటూ ఉంటాం చూడండి, అక్కడున్నాడు కాబూల్. అప్పుడు పరిస్థితులు కాబూలువి అలా ఉంటూ ఉండేవి. అయితే వీటి గురించి తన డైరీలో కూడా అతను రాసుకోవడం జరిగింది. ఏంటి, ఇండియాకు మనం వలస వెళ్ళిపోదాం తన బేగులతోటి, తన ఆస్థానంలో ఉన్నటువంటి మంత్రులకు చెప్పినప్పుడు ఇండియా గురించి డిస్కస్ చేసేటప్పుడు తన డైరీలో రాసుకున్నాడు. ఏమని, కాబూల్లో అనుభవించిన దరిద్రం చాలు, ఇండియాలో మనం స్థిరపడదాం, ఆర్థికంగా ఇక్కడ అనేక వసతులు ఉన్నాయి అని రాసుకోవడం జరిగింది. మెయిన్గా హెడ్డింగ్ పెట్టి కాబూల్లో అనుభవించిన దారిద్రం చాలు అని రాయడం జరిగింది. అంటే ఆనాటి పరిస్థితులు ఎలా ఉండేవో చూడండి. అతను సమర్కండ్ను గుంజేసుకుందాం, అక్కడి నుంచి రూల్ చేసుకుందామని ట్రై చేస్తూ ఉన్నాడు. ఛాన్స్ వచ్చినప్పుడు సమర్కండ్ను తీసేసుకోవాలి, లాగేసుకోవాలి అని చూస్తూ ఉన్నాడు. బట్ అతనికి సమర్కండ్ను రూల్ చేసేటువంటి ఛాన్స్ రాలేదు. ఏమొచ్చింది అంతలోపే, ఈ నేను ఇంతకు ముందు ఢిల్లీ సుల్తాన్స్లో లాస్ట్ పార్ట్లో చెప్పాను ఎవరెవరు అతన్ని పిలిచారనేది. దౌలత్ ఖాన్ లోడి, ఆలం ఖాన్ వీళ్ళు పిలవడం జరిగిందని చెప్పాను. యాక్చువల్గా ఆలం ఖాన్, దౌలత్ ఖాన్ ఇద్దరు కూడా ఒకే రకంగా చెప్పుకోవచ్చు, అంటే లోడి వంశానికి సంబంధించిన రిలేటివ్గా మనం చెప్పుకోవచ్చు. అయితే బాబర్ను మెయిన్గా ఇండియాకు పిలిచిన ఇద్దరు ముఖ్యులు ఎవరు? ఎగ్జామ్స్ ప్యాటర్న్లో అడిగే ఛాన్స్ ఉన్నటువంటి క్వశ్చన్ ఇది. బాబర్ను ఇండియాకు రప్పించడానికి కృషి చేసినటువంటి ఇద్దరు ముఖ్యులు ఎవరు? రాణా సంగ్రామ్ సింగ్, నెక్స్ట్ దౌలత్ ఖాన్ లోడి. గుర్తుంచుకోండి ఈ ఇద్దరు. ఓకే, దౌలత్ ఖాన్ లోడి, రాణా సంగ్రామ్ సింగ్. ఈ రాణా సంగ్రామ్ సింగ్ అనే పాయింట్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, అందుకే ఇతను కాబుల్లో ఉండి బాబర్ ఎప్పుడు సమర్కండ్ను స్వాధీనం చేసుకుందామా అని స్కెచ్లు వేసే టైంలో ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడ్డప్పుడు ఈ రాణా సంగ్రామ్ సింగ్ అండ్ దౌలత్ ఖాన్ లోడి ఏం చేశారంటే, మా ఇండియా వైపు రండి, ఇక్కడ సిరి సంపదలు ఎక్కువగా ఉన్నాయి, ఓకేనా, లోడి కరెక్ట్గా రూల్ చేయడం లేదు, మీరు వచ్చి ఇక్కడ నుంచి స్వాధీనం చేసుకొని రూల్ చేసుకోవచ్చు, ఓకేనా అని ఉద్దేశంతో రాణా సంగ్రామ్ సింగ్ దౌలత్ ఖాన్ అతన్ని అప్రోచ్ అవ్వడం జరిగింది. ఎందుకు అతన్ని అప్రోచ్ అయ్యారు? ఇతను కాబూల్లో ఉన్నప్పుడు ఖాళీగా లేడు బాబర్. బాబర్ ఏం చేశాడు? ఖాళీ దొరికిన సమయంలో సైన్యాన్ని కూడగట్టుకుంటూ ఉన్నాడు. ఎందుకు? సమర్కండ్ మీదకి యుద్ధం చేయాలని ఉద్దేశంతో, వెళ్ళిపోవాలనే ఉద్దేశంతో ఖాళీగా ఉన్నాడు కాబట్టి ఎప్పుడు ఛాన్స్ వస్తే అప్పుడు యుద్ధం చేద్దామని చాలా సైన్యాన్ని కూడగట్టుకున్నాడు. ఇతనికంటూ సపరేట్గా ఒక సైనిక వ్యవస్థ ఉండేది. మందుగుండు సామాగ్రిని కూడా చాలా ఉంచుకుంటూ ఉండేవాడు. మందుగుండు సామాగ్రిని అధికంగా వాడి మందుగుండు సామాగ్రి యొక్క ఉపయోగం తెలిపిన గొప్ప యోధునిగా బాబర్కు చరిత్రలో సుస్థిరమైన స్థానం ఉంది ఇండియా పరంగా చూసినట్టయితే. ఓకే, అయితే ఇక్కడ కాబూల్ బార్డర్లోనే ఉన్నాడు కాబట్టి, సింధు ప్రాంతానికి బార్డర్లోనే ఉన్నాడు కాబట్టి వీళ్ళిద్దరు వెళ్ళి లోడీకి ఎగెనెస్ట్గా ఫైట్ చేయండి అని అనడం కోరడం జరిగింది. అయితే రాణా సంగ్రామ్ సింగ్ ఏం చేశాడు? అతను వేరే ఉద్దేశంతో పిలవడం జరిగింది. దౌలత్ ఖాన్ లోడీ ఏం ఉద్దేశంతో పిలిచాడు? యుద్ధం చేసి ఆ సీటును ఆక్యుపై చేసి నాకు ఇస్తే మీకు ఒబీడియంట్గా ఉండి రూల్ చేసుకుంటా, లేకపోతే మీరు దోచుకొని వచ్చేయండి, నేను ఆ సీట్ను నేను కొట్టేస్తా అనే ఉద్దేశంతో దౌలత్ ఖాన్ పిలిచిండు. బట్ రాణా సంగ్రామ్ సింగ్ ఏంటి? ఇతను రాజపుత్రుడు. ఓకే, రాణా సంగ్రామ్ సింగ్ ఇతను ఏం చేశాడంటే ఢిల్లీ మీదకి మీరు దాడికి వెళ్ళినప్పుడు అంతలోపు ఈ గుజరాత్, పంజాబ్ ఈ ఏరియాలో ఉన్నటువంటి కొన్ని ఈ ముస్లిం పాలకుల చేతిలోకి వెళ్ళిపోయినాయి. అంటే రాజపుత్రుల కాలం నుంచి వీళ్ళ చేతిలో ఉన్నవి కొన్ని లోడీ వంశస్థులు ఢిల్లీ సుల్తాన్ల చేతిలోకి హస్తగతమైపోయినాయి. వీళ్ళ పూర్వీకుల సంపద, రాజ్య ప్రాంతాలు అవి నేను మళ్ళీ తిరిగి సంపాదించుకోవాలి అనే ఉద్దేశంతో రాణా సంగ్రామ్ సింగ్ ఏం చేశాడు? ఈ బాబర్ ఢిల్లీ సుల్తాన్ మీదకి వెళ్ళిపోవడం వల్ల అతని కాన్సన్ట్రేషన్ డైవర్ట్ అయిపోతుంది. నా ఏరియాలను నేను, ఓకే, గుజరాత్, పంజాబ్ ఈ ఏరియాలను నేను మళ్ళీ పాత ఏరియాలను స్వాధీనం చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో రాణా సంగ్రామ్ సింగ్ బాబర్ను అప్రోచ్ అయ్యిండు. దౌలత్ ఖాన్ అప్రోచ్ అయింది వేరే ఉద్దేశంతో, పీఠం కోసం, అంటే సింహాసనాన్ని డైరెక్ట్ ఆక్యుపై చేయడానికి దౌలత్ ఖాన్ వెళ్ళిండు. ఓకేనా? రాణా సంగ్రామ్ సింగ్ కాన్సన్ట్రేషన్ డైవర్ట్ అయిపోతుంది, నా ప్రాంతాలను రూల్ చేసుకోవచ్చు, బాబర్ వస్తాడు దోచుకొని వెళ్ళిపోతాడు అంతే అని అనుకున్నాడు. బట్ బాబర్ వచ్చి ఏకు మేక్ అవుతాడని రాణా సంగ్రామ్ సింగ్కు అప్పుడు తెలీదు. అంటే ఏం చేసిండు బాబర్? ఇండియాకి వచ్చిండు, దోపిడీ చేసిండు, గుంజేసుకున్నాడు. ఇంత సంపద ఉన్నప్పుడు ఎవడైనా తెలివైనోడు ఏం చేస్తాడు? ఇక్కడనే నేను రూల్ చేసుకుంటా, మళ్ళీ అక్కడికి వెళ్ళి ఆ ఆర్థిక ఇబ్బందులు పడడం ఎందుకు? డైరీలో రాసుకున్నాడని చెప్పాను, కాబూల్లో అనుభవించిన దరిద్రం చాలు అని. అంటే అంత దరిద్రంలో ఉన్నవానికి ఒక్కసారి ఇంత సంపద ఈ ఏరియాలో ఉన్నప్పుడు నాకు సమర్కండ్ అయితే ఏంది, ఇండియా అయితే ఏంది, సమర్కండ్ కంటే ఎక్కువ ఆస్తి ఇక్కడ ఉంది ఇండియాలో, ఈ ప్రాంతాన్ని రూల్ చేసుకుంటా అనే ఉద్దేశంతో ఇక్కడే స్థిరపడిపోవాలనే ఆలోచన వచ్చేసింది. ఇదే ముప్పుగా మారి మళ్ళీ రాణా సంగ్రామ్ సింగ్కి అలాగే బాబర్కి యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో రాణా సంగ్రామ్ సింగ్ కూడా పాపం పారిపోవడం జరిగింది. ఓకే, దాని గురించి మనం నెక్స్ట్ స్లైడ్లో చూస్తూ ఉంటాం. ఓకే, గుర్తుంచుకోండి. అయితే ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన పాయింట్స్ ఏంటి? గ్రూప్ 2 అభ్యర్థులు, గ్రూప్ 3 అభ్యర్థులు ఎవరు పిలిచారు? రాణా సంగ్రామ్ సింగ్, ఇతను మేవాడ్ పాలకుడు, రాజపుత్రుడు, అండ్ దౌలత్ ఖాన్ లోడి.
కీ పాయింట్స్ ఏంటి? ఇప్పుడు ఇవి వచ్చే కీ పాయింట్స్ గ్రూప్ 2కి గ్రూప్ 3కి చాలా ఇంపార్టెంట్. బాబర్ అంటే మీనింగ్ ఏంటి? ఒక ఎగ్జామ్లో అడగడం జరిగింది. పులి అంటే రాజులందరిలో ఇతడు పులి వంటి వాడు అని అర్థం. ఓకే, యాక్చువల్గా ఇది చాలా రేర్గా అడిగే క్వశ్చన్, బాబర్ అసలు పేరేంటి అనేది. ఓకే, కాకపోతే గుర్తుంచుకోండి, చాలా రేర్గా అడుగుతూ ఉంటారు. ఒక 2-3 ఎగ్జామ్లో అడగడం జరిగింది. జహీరుద్దీన్ మహమ్మద్. అండ్ చాలా వరకు ముందు కాన్సన్ట్రేట్ చేసి గ్రూప్ 2లో బాబర్ టాపిక్ మీద క్వశ్చన్ ఇవ్వాలనంటే ఇచ్చే టాపిక్ ఏంటంటే బాబర్ ఆటోబయోగ్రఫీ నేమ్ ఏంటి. ఓకేనా, అంటే ఏంటి, బాబర్నామా రాసింది ఎవరు, తుజుకి బాబరీ రాసింది ఎవరు, లేకపోతే తుజుకి బాబరీ ఏ లాంగ్వేజ్లో రాయబడింది, ఇది ఇంపార్టెంట్. ఓకే, బాబర్ తన ఆటోబయోగ్రఫీ నథింగ్ బట్ డైరీ, తన గురించి తాను ఇండియా మీద దాడి చేసినప్పుడైనా, కాబూల్లో అనుభవించిన దరిద్రమైన, తన పుట్టుకనైనా, పూర్వోత్తరాలైనా, తన వంశస్థుల గురించి అయినా తన గురించి తాను రాసుకున్నాడు. ఒక డైరీ లాగా ఒక ఆటోబయోగ్రఫీ రాసుకున్నాడు. దీని పేరు తుజుకి బాబరీ. ఓకేనా, ఇది తురుష్కా లేదా టర్కీ భాషలో రాయడం జరిగింది. తనే రాసుకున్నాడు, రైటర్ ఎవరో మళ్ళీ బయట నుంచి లేడు, తనే రాసుకున్నాడు. అయితే తుజుకి అంటే జ్ఞాపకాలు అని అర్థం. ఓకే, గుర్తుంచుకోండి, తుజుకి అంటే జ్ఞాపకాలు అని అర్థం. దీనిని బాబర్నామా అని కూడా అంటారు. చాలామంది కన్ఫ్యూజ్ అవుతుంటారు, తుజుకి బాబరి వేరు బాబర్నామా వేరు అని. యాక్చువల్గా డెప్త్గా చదవకపోతే ఇదే ప్రాబ్లం వస్తూ ఉంటుందండి. చాలామంది బిట్స్ చదువుతూ ఉంటారు స్టూడెంట్స్, వినండి, చాలామంది బిట్స్ చదువుతూ ఉంటారు. అయితే బిట్స్లో ఒక దగ్గర ఏముంటుందంటే తుజుకి బాబరి రాసింది ఎవరు, ఆప్షన్స్ బిలో బాబర్ అని ఉంటుంది. ఓకే, తుజుకి బాబరి రాసింది బాబర్, తుజుకి బాబరి రాసింది బాబర్, తుజుకి బాబరి రాసింది బాబర్ అని చదువుతాడు. ఇంకొక దగ్గర బాబర్నామా రాసింది ఎవరు, బిట్స్ చదివే వాళ్ళు ఇలా చదువుతుంటారు. ఆన్సర్లో ఏముంటుంది, బాబర్ అని ఉంటుంది. బాబర్నామా రాసింది బాబర్, బాబర్నామా రాసింది బాబర్, బాబర్నామా రాసింది బాబర్ అని ఇలా చదువుతూ ఉంటారు. అంటే ఇక్కడ మీరు చదివేది రెండు బిట్లు అవుతున్నాయి. తుజుకి బాబర్ రాసింది ఎవరు, బాబర్, బాబర్నామా రాసింది ఎవరు, బాబర్. అయితే డెప్త్గా చదివేవానికి రెండు ఒకటని తెలుస్తుంది. అంటే ఇప్పుడు ఏంటి, తుజుకి బాబర్నే నథింగ్ బట్ బాబర్నామా అని కూడా అంటూ ఉంటారు నార్మల్ స్లాంగ్లో. ఓకేనా, తుజుకి బాబరి బాబర్నామా రెండు రాసింది ఎవరు, బాబర్. గుర్తుంచుకోండి, రెండిట్లో కూడా బాబర్ ఉంది. తుజుకి అంటే జ్ఞాపకాలు అని అర్థం. తుజుకి బాబరి అంటే ఏంటి, బాబర్ యొక్క జ్ఞాపకాలు. ఓకే, అయితే అందుకే ఇతన్ని స్వీయ చరిత్రకారులలో యువరాజు అంటూ ఉంటారు. ఓకేనా, ఈ క్వశ్చన్ చాలా చాలా సార్లు అడగడం జరిగింది. స్వీయ చరిత్రకారులలో యువరాజు అని ఏ రైటర్ని లేకపోతే రాజును అంటూ ఉంటారు బాబర్ని. స్వీయ చరిత్ర నథింగ్ బట్ ఆటోబయోగ్రఫీ. ఓకేనా, ఆటోబయోగ్రఫీలో ప్రిన్స్ ఎవరు? ఓకే, ఇంగ్లీష్ మీడియం వాళ్ళు అబ్జర్వ్ చేయండి, ఎవరు ప్రిన్స్ ఎవరు, బాబర్. అండ్ ఇతనికి బిరుదు ఇవ్వడం జరిగింది కొందరు పండితులు ఆ రోజులలో. అబ్దుల్ రహీం తుజుకి బాబరిని పర్షియాలోకి అనువదించాడు. అయితే ఇక్కడ ఈ అబ్దుల్ రహీం అనే పర్సన్ మనకు అక్బర్ టైంలో వస్తాడు. నెక్స్ట్ వచ్చేటువంటి హుమాయూన్ అయినా కానివ్వండి, షాజహాన్, అక్బర్ వీళ్ళ గురించి చదివేటప్పుడు మనకు ఆ అక్బర్ కాలంలో అబ్దుల్ రహీం అనే నేమ్ వస్తూ ఉంటుంది. ఓకేనా, ఇది కూడా గుర్తుంచుకోండి. అంత గొప్పది కాబట్టి వీళ్ళు కన్వర్ట్ చేసి రాసేటప్పుడు పర్షియాలో కూడా అందరూ ఈజీగా చదువుకోవాలనే ఉద్దేశంతో అబ్దుల్ రహీం పర్షియాలోకి అనువదించడం జరిగింది. అండ్ ఇంగ్లీష్లో కూడా ఒక పర్సన్ అనువదించిండు, హెన్రీ బెవరిడ్జ్. ఓకే, గుర్తుంచుకోండి, ఇదే బాబర్నామా. ఈ పాయింట్స్లో ముఖ్యమైన ఏంటి? స్వీయ చరిత్రకారులో యువరాజు అని ఎవరిని అంటారు, బాబర్నామా రాసింది ఎవరు, తుజ్కి బాబర్ రాసింది ఎవరు, లేకపోతే ఇది ఏ స్లాంగ్లో రాయడం జరిగింది. ఇంకా చాలామంది కూడా చాలా అని అన్నారు. ఇవి ఎక్స్ట్రా పాయింట్స్, అవసరమైతే రాసుకోండి. కొందరు ఏమన్నారంటే ఇతన్ని ఉద్యానవన రాజు. ఓకే, ఉద్యానవన రాజు. ఓకే, ఉద్యానవనం అంటే గార్డెన్. ఓకే, ఉద్యానవన రాజు, రాజు అంటే కింగ్. ఓకే, గుర్తుంచుకోండి. ఇది కూడా ఎగ్జామ్స్లో అడిగే ఛాన్స్ ఉంది, ఎందుకంటే ఇది తెలుగు అకాడమీలో ఎక్స్ట్రాగా పాయింట్ చేర్చడం జరిగింది. ఓకే, ఉద్యానవన రాజు అన్న ఈయనే, స్వీయ చరిత్రకారులలో యువరాజు అన్న ఈయననే. ఓకే, నెక్స్ట్ అతని క్యారెక్టర్ ఎలా ఉండేది? 11 ఏళ్ల వయసులోనే తండ్రి మరణంతో నాయనమ్మ సలహాతోటి రాజయ్యిండు. ఓకే, మొఘల్స్లలో 11 ఏళ్ల వయసులో రాజైనటువంటి పర్సన్ ఎవరు? బాబర్. ఓకే, ఇక్కడ నాయనమ్మ సలహాతో రాజయ్యాడు అని అనడానికి కారణం ఏంటి? ఓకే, తండ్రి మరణం వల్ల నాయనమ్మ సలహాతో, నాయనమ్మ సలహాని నేను ఎందుకు రాయడం జరిగింది? ఇక్కడ ఎవరైతే శాతకర్ణి, నేను అప్పుడు గౌతమిపుత్ర శాతకర్ణి గురించి కూడా చెప్పడం జరిగింది. తండ్రి మరణం తర్వాత తల్లి వల్ల అతను సింహాసనం అధిష్ఠించిండు, రూల్ చేసిండు, తల్లి అంటే గౌరవం అతనికి అని. ఎందుకు? బ్యాక్గ్రౌండ్లో ఉండి నడిపించే పర్సన్ ఎవరు అక్కడ? స్త్రీ. అంటే ఆటోమేటిక్గా స్త్రీ పట్ల గౌరవం అనేది ఉంటుందా ఉండదా? ఉంటుంది. ఇక్కడ నాయనమ్మ సలహాతోటి రాజ్యానికి వచ్చాడు, ఆమె పట్ల గౌరవం కూడా ఇతనికి ఖచ్చితంగా ఉంటుంది. అండ్ ఆమె సలహాకు అంత వాల్యూ ఇచ్చి 11 ఏళ్ల వయసులో కూడా అతనికి అర్థం కాకపోయినా కూడా ఈమె వెనుకుండి రూల్ చేయడానికి ఛాన్స్ ఇచ్చింది కాబట్టి అతనికి స్త్రీల పట్ల గౌరవం ఆటోమేటిక్గా పెరుగుతూ ఉంటుంది. ఓకే, నెక్స్ట్ ప్రకృతి ప్రేమికుడు. ప్రకృతి ప్రేమికుడు అని ఎలా చెప్పగలుగుతున్నాం మనం ఇతని గురించి? అతను ఇండియాలో చూసినటువంటి రకరకాల పక్షులు, అవి చేసే శబ్దాల గురించి తన ఆటోబయోగ్రఫీలో రాసుకోవడం జరిగింది. అంటే ఇంట్రెస్టింగ్గా అనిపించి రాసుకున్నాడంటే ప్రకృతిని ఆరాధిస్తున్నట్టే కదా, అతను ఆస్వాదిస్తున్నట్టే కదా, అలా చెప్పగలం. సున్నీ మతస్థుడు ఇతడు యాక్చువల్గా, బట్ ఇతర మతస్థులపైన వివక్షత చూపలేదు. సున్నీకి షియాకు పడదు ఆ రోజులలో. నీది సున్నీ తెగ, ఇస్లాంలో సున్నీకి సంబంధించిన వాడు, నేను షియాకు సంబంధించిన వాడిని, ఇద్దరు కూడా కొట్టేసుకుంటూ ఉండేవారు. అయినా సున్నీ అయినా కూడా ఇతని ఆస్థానంలో షియా వాళ్ళను కూడా ఉంచుకునేవాడు. ఓకే, మత గురువులు వద్దన్నా కూడా అలా వైవిధ్యం చూపకుండా అందరినీ సమానంగా చూస్తూ ఉండేవాడు బాబర్. కొన్ని సందర్భాలలో క్రూరంగా కూడా ఉన్నాడు అతను. అంత మంచివాడైనా కూడా క్రూరంగా ఉన్నాడు. ఎందుకు? వ్యతిరేకులు ఎవరైతే ఉంటారో వాళ్ళ అస్థిపంజరాలతోటి స్తంభాలు లేపడం కూడా జరిగింది ఇతను. ఓకే, అతని వ్యతిరేకులతోటి అస్థిపంజరాలు, స్కెల్టన్లను స్తంభాలకు వేలాడదీసి ఉంచడం కూడా జరిగింది పబ్లిక్గా.
అంటే ఇది మరి క్రూరత్వం అనేది అతని రక్తంలో ఇనుమడింపుకపోవచ్చు బహుశా. ఎందుకు? అతని వంశీయులను ఒకసారి చూస్తే తైమూర్ అయినా కానివ్వండి, చెంఘిజ్ ఖాన్ అయినా కానివ్వండి, ఆ వంశీయులకు సంబంధించిన క్రూరత్వం ఎంతో కొంత బ్లడ్లో ఉంటుంది. దాన్ని సమయాన్ని బట్టి బయటికి తీస్తూ ఉన్నాడు అని మనం అర్థం చేసుకోవచ్చు. ఓకే, అందుకే పుట్టుపూర్వోత్తరాలు అంచనా వేసి చదువుకోవడం అనేది ఇదే. నెక్స్ట్, ధైర్య సాహసాలు చూపిన శత్రురాజులను కూడా పొగిడాడు ఒక రకంగా చెప్పాలంటే. ఫర్ ఎగ్జాంపుల్ రాణా సంగ్రామ్ సింగ్ తోటి కాన్వా వార్ జరిగినప్పుడు 1527లో అప్పుడు ఆయనే ఓడించిన విధానం, ఒకసారి ఓడించిండు, మొత్తం రాజ్యం ఈ బాబర్ హస్తగతం అవ్వబోతున్నాడు, ఓడిపోబోతున్నాడు కాన్వా వార్లో. అయినా కూడా బాబర్ తేరుకొని మళ్ళీ యుద్ధం చేయడం వల్ల ఈ రాణా సంగ్రామ్ సింగ్కు మేము ఓడిపోయామని తెలిసి పారిపోవడం జరిగింది అడవిల్లోకి. అతని యుద్ధ విన్యాసాలను పొగిడి బాబర్ ఏం చేశాడంటే వదిలేశాడు, ఎతకడం మానేశాడు. కానీ ఈ రాణా సంగ్రామ్ సింగ్ ఏం చేసిండు, మళ్ళీ శత్రువులను కూడగట్టుకొని బాబర్ మీదకి వద్దామని ట్రై చేసినప్పుడు ఇది చాలా మూర్ఖత్వంతో కూడుకున్న పని అని ఈ రాణా సంగ్రామ్ సింగ్ గొప్ప యోధుడు యాక్చువల్గా రాణా సంగ్రామ్ సింగ్, అతనికి అతని ఆస్థాన వారసులే, అతని ఆస్థానంలో ఉండేటువంటి పండితులైనా కానివ్వండి, మంత్రులైనా కానివ్వండి, మళ్ళీ శత్రువులను కూడగట్టుకుని యుద్ధం మీదకి వెళ్ళడం అంటే చావు కొని తెచ్చుకోవడం అని భయపడి ఈయన తినే అన్నంలో తిండిలో విషం పెట్టి చంపేయడం జరిగింది. అలా గొప్ప యోధుడు అతని నమ్మిన బంటు చేతుల్లోనే నమ్మక ద్రోహానికి గురై చనిపోవడం జరిగింది. నెక్స్ట్ ఈ కాన్వా వార్లోనే జిహాద్ను కూడా వాడుకోవడం జరిగింది. అంటే కాన్వా వార్ అంత ప్రాముఖ్యం ఏంటి, రాణా సంగ్రామ్ సింగ్ అంటే not a joke. అతని దగ్గర దాదాపు 2 లక్షల సైన్యం దాకా ఉండేది. మరి బాబర్ దగ్గర అంత సైన్యం లేదు, మందుగుండి సామాగ్రిని మాత్రం విపరీతంగా వాడిండు. అంత గొప్ప వాళ్ళ మీదకి వెళ్ళేటప్పుడు యుద్ధానికి అంత సైన్యం ఉన్నప్పుడు ఎంతో పగడ్బందీగా వెళ్ళాలని వాళ్ళను ఇతని దగ్గర ఉన్నటువంటి సైనికులను ఉత్తేజపరచడానికి జిహాద్ ప్రకటించిండు. జిహాద్ అంటే ఏంటి? ఇస్లాంకు ఆపద తలెత్తినప్పుడు చేత కట్టి పట్టడాన్నే జిహాద్ అంటారు. అంటే ఇస్లాంకు ఆపద వచ్చినప్పుడు చేతిలో కత్తి పట్టడాన్ని జిహాద్ అంటారు. అంటే ఇప్పుడు మనకు ఇస్లాంకు ఆపద వచ్చింది, ఇండియాలో ఇస్లాం ఉండాలని అంటే ఈ రాజపుత్రులకు సంబంధించినటువంటి రాజును మనం ఎదిరించాలి, ఇప్పుడు యుద్ధంలో ఖచ్చితంగా గెలవాలని వాళ్ళను మతం పేరు చెప్పి వాడుకోవడం జరిగింది. వాళ్ళు కూడా వీరోచితంగా, తక్కువ సైన్యం ఉన్నా కూడా వీరోచితంగా పోట్లాడారు. అయితే రాజకీయంగా ఇక్కడ జిహాద్ను వాడుకున్నాడు అతడు, ఇస్లాం కోసం వాడుకోలేదు, గుర్తుంచుకోండి. బాబర్ చేసిన ముఖ్యమైన యుద్ధాలు ఒకటి 1526 పానీపట్టు యుద్ధం, ఇది లోడీతోటి చేయడం జరిగింది, ఢిల్లీకి సంబంధించింది. ఈ యుద్ధంలో గెలవడం జరిగింది, ఢిల్లీని హస్తగతం చేసుకోవడం జరిగింది. అంటే మొఘల్స్ ఈ పానీపట్టు యుద్ధం వల్ల ఎంటర్ అయ్యారు. క్వశ్చన్ ఫ్రేమింగ్ ఏంటి? ఏ యుద్ధం వల్ల Mughals ఇండియాలోకి రాగలిగారు, ఢిల్లీని రూల్ చేయగలిగారు. పానీపట్ వార్ 1, 2 కూడా ఉంటుంది, 3 కూడా ఉంటుంది పానీపట్ది, కానీ పానీపట్ యుద్ధం ఒకటి వల్ల. నెక్స్ట్ కాన్వా యుద్ధం ఎవరెవరికి జరిగింది ఇంతకుముందే చెప్పుకున్నాం, రాణా సంగ్రామ్ సింగ్కి, ఇక్కడ ఇతను రాణా సంగ్రామ్ సింగ్, ఇక్కడ చూసినట్టయితే బాబర్. ఈ యుద్ధ సన్నివేశం ఒకటి అలా తీసి ఆ ఏరియాలో పెట్టడం జరిగింది. ఓకే, 1530లో యాక్చువల్గా బాబర్ చనిపోయిండు, హుమాయూన్ అతని పెద్ద కొడుకు రాజయ్యాడు. అయితే ఈ పానీపట్టు యుద్ధం, కాన్వా యుద్ధం గురించి చదువుకోవాలని అనుకుంటే యాక్చువల్గా గ్రూప్ 1 స్టాండర్డ్ వాళ్ళకి యూజ్ అవుతుంది. ఏంటి పానీపట్టు యుద్ధం గురించి రాయండి అని అంటే అది 10 మార్క్స్కో 15 మార్క్స్కో ఇచ్చినప్పుడు అప్పుడు గ్రూప్ 1 అభ్యర్థికి యూజ్ అవుతుంది. గ్రూప్ 2కి ఇప్పుడు అంత డెప్త్గా అవసరం లేదు. కాన్వా యుద్ధం కూడా అంతే. అండ్ ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన కొన్ని పాయింట్స్ ఏంటంటే, ఇంకా గ్రూప్ 2లో ఒకసారి అడగడం జరిగింది, మొఘల్స్తో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు దాదాపుగా పోరిన ఏకైక వంశస్థులు ఎవరు, వైరుధ్యం వైరం పెట్టుకున్న వాళ్ళు రాజపుత్రులు, గుర్తుంచుకోండి. ఎందుకు ఫర్ ఎగ్జాంపుల్ రాణా సంగ్రామ్ సింగ్ ఏం చేసిండు, 1527లో కాన్వా యుద్ధం చేసిండు బాబర్ తోటి. ఓకే, హిందూ ఇతను. నెక్స్ట్ రాణా ప్రతాప్ సింగ్ నెక్స్ట్ వస్తాడు. ఇతను ఎక్కడ వస్తాడు, అక్బర్ దగ్గర వస్తాడు. రాణా సంగ్రామ్ సింగ్ అతని వారసుడు రాణా ప్రతాప్ సింగ్ హల్దీఘాట్ యుద్ధంలో అక్బర్తో ఓటమి, అతనికి కూడా పాపం అక్బర్ చేతిలో అక్కడ కూడా అతను ఓడిపోయాడు. అంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మొఘల్స్తో వైరుధ్యం పెట్టుకున్న వంశస్థులు ఎవరు అని ఇచ్చి కింద ఆప్షన్స్ ఇస్తారు. ఆన్సర్ ఏంటి, రాజపుత్రులు, గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఇది గ్రూప్ 2లో అడిగినటువంటి క్వశ్చన్. ఇలా మీరు డెప్త్గా చదివినప్పుడు మీకు గుర్తొస్తుంది అక్కడికి వెళ్ళినప్పుడు, అంటే డెప్త్గా క్వశ్చన్ ఉన్నది అక్కడ కూడా వంశస్థులు అని అడిగారు కానీ పర్సన్ గురించో లేకపోతే డైరెక్ట్గా అక్బర్నామా ఎవరు రాశారు ఇలా అడగలేదు కదా. అంటే మీరు ఎప్పుడైనా డెప్త్గా చదువుకుంటేనే మీరు ఎగ్జామ్లో ఎలా క్వశ్చన్ ఇచ్చినా కూడా ఆన్సర్ చేయగలుగుతారు. అయితే ఈ పానిపట్టు కాన్వా గురించి గ్రూప్ 1 ఏమన్నా ఎగ్జామ్స్ పడ్డప్పుడు మీరు కావాలి అని కోరినప్పుడు కామెంట్స్లో నేను అప్పుడు సపరేట్గా పానిపట్టు యుద్ధానికి ఒక 30 minutes or 40 minutes పడుతుంది, అది క్లాస్ అప్లోడ్ చేస్తా. అలాగే కాన్వా గురించి కావాలంటే కూడా దీంట్లోనే దాదాపుగా నేను ఒక 10 minutes దాకా కాన్వా గురించి చెప్పడం జరిగింది, అది కూడా అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తా. ఓకే, నెక్స్ట్ వచ్చేటువంటి రాజు ఎవరు, హుమాయూన్, గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఇతను పెద్ద కొడుకు, ఇతను కూడా చాలా ట్రాజెడీ ఉంటుంది ఇతని. అసలు ఈ అక్బర్, బాబర్, హుమాయూన్ ఈ వీళ్ళ గురించి చెప్పాలనంటే ఒక సినిమా తీసేయచ్చు. వీళ్ళు అనుభవించినటువంటి కష్టాలైనా కానివ్వండి, ట్రాన్స్లేషన్లోనైనా కానివ్వండి, ఒక ఫ్లో అనేది ఉంటుంది. ఇవి హుమాయూన్లో కూడా ఒక ట్రాజెడీ ఉంటుంది, రాజ్యం పోగొట్టుకుంటాడు, మళ్ళీ రాజ్యాన్ని హస్తగతం చేసుకుంటాడు, ఒక సైనికుడు కూడా లేకున్నా కూడా వెనకాల మళ్ళీ కూడగట్టుకొని, అంతే కదా. బాబర్ది కూడా అంతే అయిపోతుంది, సమర్కండ్ కోసం చూసి చూసి ఒక ట్రాజెడీ వల్ల మళ్ళీ ఇటు రావడం జరిగింది ఇండియా వైపుకు. ఓకే, ఇది బాబర్ గురించి ఇచ్చినటువంటి depth class. Thanks for learning and subscribe to my channel for more updates.